తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసులో ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావును ఏ వన్ గా చేర్చారు పోలీసులు. ఏ టూగా ప్రణీత్ రావును చేర్చారు. మరోవైపు భుజంగరావు, తిరుపతన్నలకు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది.
తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ వేగవంతమైంది. ఈ వ్యవహారంలో లింకున్న పోలీసుల జాబితా పెరుగుతోంది. ట్యాపింగ్ కేసులో ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావును ఏ వన్ గా చేర్చారు పోలీసులు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ డీఎస్పీగా పనిచేసిన దుగ్యా ప్రణీత్ రావును ఏ టూ గా చేర్చింది. హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావును ఏ త్రీగా యాడ్ చేసింది. అలాగే భూపాలపల్లి అడిషనల్ ఎస్పీగా పనిచేసిన భుజంగరావును ఏ ఫోర్ గా, ఎస్ఐబిలో అదనపు ఎస్పీగా చేసిన తిరుపతన్నను ఏ ఫైవ్ గా, ఏ సిక్స్ గా ప్రైవేటు వ్యక్తి పేరును చేర్చారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావుపై కీలక సూత్రధారని, ఆయన కనుసన్నల్లోనే ట్యాపింగ్ జరిగిందని పోలీసులు నిర్ధారించారు. ప్రభాకర్ రావు ఆదేశాలతోనే ప్రణీత్ రావు ట్యాపింగ్ డివైజ్లు, హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసినట్టు తేల్చారు. ప్రణీత్ రావు ధ్వంసం చేసిన హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నారు. చెడిపోయిన ట్యాపింగ్ డివైస్ ను రిట్రైవ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు పోలీసులు. హార్డ్ డిస్క్ల నుంచి సమాచారాన్ని రిట్రైవ్ చేస్తామని చెబుతున్నారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులో అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నలకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది నాంపల్లి పద్నాలుగవ మెజిస్ట్రేట్. ప్రణీత్ రావుకు ఈ నెల ఇరవై ఎనిమిది వరకు రిమాండ్ విధించారు. కొంపల్లి జడ్జి నివాసం నుంచి చంచల్గూడ జైలుకు ముగ్గురిని తరలించారు పోలీసులు.
సిక్స్ వరకు రిమాండ్ అయిందండి. ఏ టూ అండ్ ఏ త్రీకి మేము రిమాండ్ రిపోర్ట్ అపోజ్ చేసినాము. అయినా కూడా జడ్జి గారు మా మా వాదనలు చేసుకుంటూ కన్ఫర్మ్ వాళ్ళ వాళ్ళ పీపీ వారికి కన్ఫర్మ్ చేసి రిమాండ్ సిక్స్ ఫోర్కు పంపించాను. Because of ఏంటంటే four zero nine I P C and section seventy of I T Act రెండు ఎబో సెవెన్ ఇయర్స్ అఫెన్స్ ఉన్నాయి కాబట్టి remand below seven year offence కాబట్టి రిమాండ్కి పంపించారు. సిక్స్ సిక్స్ ఫోర్ వరకు A A one police custody extension లేదు. ఇవాటి వరకు కంప్లీట్ అయిపోయింది. దాన్ని కూడా మేము మండే ట్యూస్డే దాన్ని కూడా మేము బెయిల్ వేస్తున్నాం ఏప్రిల్ సిక్స్ వరకు.
ప్రణీత్ రావుతో పాటు అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించారు. గత ప్రభుత్వంలో కొంతమంది వ్యక్తుల కోసం పనిచేసినట్టు గుర్తించారు. ఫోన్ ట్యాపింగ్ సమాచారాన్ని కొంతమందికి చేరవేసినట్టు దర్యాప్తులో తేలింది. సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలోనే ఆఫీస్ ని ఏర్పాటు చేసుకుంది ప్రణీత్ రావు టీం. అక్కడి నుంచే రేవంత్ రెడ్డి, ఆయన సోదరులు, బంధువులు, మిత్రుల ఫోన్లను ట్యాప్ చేసినట్టు గుర్తించారు. రేవంత్ రెడ్డి ఇంటికి కిలోమీటర్ దూరంలోని కమర్షియల్ బిల్డింగ్ లో ఆఫీస్ ని ఏర్పాటు చేసుకున్నారు. రెండు కిలోమీటర్ల రేడియస్ వరకు ఫోన్లు ట్యాప్ చేసేలా వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది ప్రణీత్ రావు టీం. రాజకీయ నేతలు, వ్యాపారుల ఫోన్ నంబర్లను ప్రణీత్ రావుకు ఇచ్చిన ప్రభాకర్ రావు అప్పటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డిపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టాలని ఆదేశించారు. రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రతి సమాచారాన్ని ప్రభాకర్ రావుకు చేరవేశాడు ప్రణీత్ రావు. రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు ఫోన్ చేస్తున్నారు, రేవంత్ కేంద్రంగా కాంగ్రెస్ లో ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయన్న విషయాలపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచారు. ఇప్పటికే ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావులకు లుకౌట్ నోటీసులు జారీ చేశారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదు కాగానే చెన్నై మీదుగా అమెరికాకు వెళ్లిపోయారు ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు. ఇప్పటికే వీరిద్దరి నివాసాల్లో సోదాలు చేశారు. వీరితో ట్యాపింగ్ వ్యవహారాన్ని నడిపిన ప్రముఖ వ్యక్తులు ఎవరన్న కోణంలో దర్యాప్తు సాగుతోంది.